మన ప్రతి ఇంట్లోనూ వాడని పాత బట్టలు చాలానే ఉంటాయి. వాటిని కొందరు పడేస్తుంటే మరి కొందరు ఎవరికైనా దానం చేస్తుంటారు. అయితే పాత బట్టల విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి పాత బట్టలు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఇస్తే లక్ష్మీదేవి నిజంగా వెళ్ళిపోతుందా? ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మాసిన బట్టలను ఇంట్లో ఉంచటం చాలా ప్రమాదకరం. చాలామంది ఎక్కువ బట్టలు అయ్యే వరకు మూట కట్టి ఇంట్లోనే ఉంచుతారు. ఇలా మాసిన బట్టలు ఎక్కువగా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదట. అంతేకాకుండా దరిద్ర దేవత ఇంట్లోకి చేరి తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ బట్టలు మురికి వాసన వచ్చే వరకు అస్సలు ఉంచకూడదు. పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. మనం బట్టలు ఉతికే విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. సాయంత్రం సమయంలో అసలు బట్టలను ఉతకూడదు. కేవలం ఉదయం లేదా మధ్యాహ్న సమయంలో మాత్రమే ఉతకాలి. ఎందుకంటే బట్టలు సూర్యరశ్మి పడే చోట ఆరేయాల్సి ఉంటుంది.